ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి దండం పెట్టి చెప్తున్నా, ఇప్పటికే చాలా ఆలస్యమైంది, అశ్రద్ధ చూపకు తల్లి, వెంటనే దుర్గమ్మ ముక్కు పుడకని తాకు, ప్రళయం రాబోతోంది, ఇది తాకిన 9 గంటలలోపు నువ్వు ఎదురు చూస్తున్న శుభవార్త అనేది వింటావమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకి అందించాలి అనుకుంటున్నారు. మరి అది ఏ సందేశమైనా కానివ్వండి, అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మన అందరికీ తెలిసిన విషయమే. మరి సందేశం వినే ముందు ఎవరికైతే బాబాగారంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకు ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇక చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారు, అక్క ఎన్నో రకాల కష్టాలతో సమస్యలతో ఇబ్బంది పడుతున్నామక్క, మీకు తెలిసిన గురువుగారి నెంబర్ ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను ఇదివరకే మా స్నేహితురాలు జీవితంలో తన భర్త వల్ల కష్టపడుతున్నప్పుడు ఈ గురువుగారిని సంప్రదించిన తరువాత తన యొక్క కష్టాలన్నీ కూడా పోయి ఇప్పుడు తన భర్త తనకి నచ్చినట్లుగా ఉంటున్నారు అని చెప్పి చాలా వీడియోస్లో చెప్పాను. ఇంకొక సంఘటన కూడా చెప్పాను, అవన్నీ మీకు తెలిసే ఉంటుంది. అయితే ఇలాగే మీకు కూడా ఏ సమస్యలున్నా కానీ, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రు సమస్యలున్నా, ఇలా ఎటువంటి సమస్యలున్నా కానీ వెంటనే ఈ గురువు గారికి కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం అనేది చెప్పించుకొని ఉంటారు, కానీ మీరు కోరిన మార్పులు మీ జీవితాలలో జరిగి ఉండకపోవచ్చు. కానీ ఈ గురువుగారు మీ యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలు తెలుసుకొని ఆ సమస్యలకు తగిన పూజలు చేసి మీకు పరిష్కార మార్గాన్ని చూపిస్తారు. వెంటనే గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వస్తే కనుక, తల్లి నీకు నేను దండం పెట్టి చెప్తున్నా అని మనకి బాబాగారు చెప్తున్నారు అంటే కనుక అది మన జీవితంలో చాలా ముఖ్యమైన మాట. ఎందుకంటే బాబాగారే మనకి ఇంత ఇదిగా రిక్వెస్ట్ చేసి చెప్తున్నారు అంటే కనుక, ఇప్పుడు మన యొక్క వాతావరణ పరిస్థితులను మనం గమనించి ఉన్నట్లయితే, మనకి ఏర్పడిన కష్టాలను మనం గమనించి ఉన్నట్లయితే కనుక, ఇప్పుడు బాబాగారు చెప్పే సందేశానికి ఇప్పుడున్న వాతావరణ పరిస్థితులకు అన్నింటికీ కూడా విజయవాడ దుర్గమ్మ తల్లి ముక్కు పుడకకు అన్నింటికీ కూడా సంబంధం ఉండే విషయాన్నే మనకు చెప్పబోతున్నారు. అయితే అసలు దుర్గమ్మ తల్లి ముక్కు పుడక చరిత్ర ఏంటో మీ అందరికీ కూడా చాలాసార్లు వినే ఉంటారు. చాలా విషయాలలో కూడా మీకు అమ్మవారి ముక్కు పుడకని తాకితే ప్రళయం వస్తుంది, ఇక ఈ కలియుగం అనేది ముగిసిపోతుంది, అప్పటితో అంతా కూడా అంతమైపోతుంది అని చెప్పి మీరు వినే ఉంటారు. కానీ దాని యొక్క చరిత్ర అనేది మీకు పూర్తిగా కూడా తెలిసి ఉండదు. అయితే ఇప్పుడు బాబాగారు అసలు ఎందుకు చెప్పాలి అనుకుంటున్నారో, ఏం చెప్పాలి అనుకుంటున్నారో మనం ఇప్పుడు జాగ్రత్తగా తెలుసుకుందాం. మొట్టమొదటిసారిగా దుర్గమ్మ తల్లి విజయవాడలో వెలిసినప్పుడు అమ్మవారు వెలిసిన ప్రాంతం అంతా కూడా ఒక పెద్ద కొండలాగా ఉండేది. ఒకసారి బ్రహ్మదేవుడు సహ్యాద్రి పర్వతం మీద కూర్చొని శివుడికి విష్ణువుకి తపస్సు చేస్తూ ఉండేవాడు. అప్పుడు శివుడు ఉసిరి చెట్టు కింద, అలాగే విష్ణుమూర్తి ఏమో రావి చెట్టు కింద బ్రహ్మదేవుడికి అట్లా కూర్చొని తపస్సు చేస్తూ ఉంటే బ్రహ్మదేవుడు దర్శనమిస్తారు. అలాగే సంవత్సరం తర్వాత ఆ రెండు చెట్లు కూడా నదులుగా మారిపోతాయి. ఒక చెట్టేమో కృష్ణా నదిగా, మరొక చెట్టేమో వేణి నదిగా ప్రవహిస్తూ ఉంటుందన్నమాట. ఆ విధంగా ఆ రెండు నదులు ప్రవహిస్తూ సఖారా అనే ప్రదేశంలో ఒకటిగా ప్రవహించి రెండు కలిసి కృష్ణవేణి నదిగా మారతాయి. ఆ విధంగా కృష్ణవేణి నదిగా ప్రవహిస్తూ వెళ్తూ ఉంటే ఆ నదీ ప్రవాహానికి దుర్గమ్మ వెలిసిన కొండ అనేది అడ్డం వస్తుందన్నమాట. అప్పుడు కృష్ణవేణి నది చాలా వేగంగా వచ్చి ఆ కొండని ఢీకొంటుంది. అప్పుడు ఆ నీటి అల ఒకటి వెళ్ళి దుర్గమ్మ ముక్కు పుడకని తాకబోతుంది. అప్పుడు సాక్షాత్తు దుర్గమ్మ తల్లే ప్రత్యక్షమయ్యి, ఇప్పుడు సమయం కాదు, నువ్వు నా ముక్కు పుడకని తాకడానికి ఒక ప్రళయం అనేది ఏర్పడుతుంది. ఆ ప్రళయం వచ్చినప్పుడే నువ్వు నా ముక్కు పుడకని తాకాలి. ఇదే యుగాంతానికి సంకేతము. ప్రస్తుతానికి నా కొండకి ఒక రంధ్రం చేసుకుని నువ్వు ప్రవహించు అని అమ్మవారు కృష్ణవేణి నదికి చెప్తుంది. అప్పుడు కృష్ణవేణి నది చాలా వేగంగా వచ్చి అమ్మవారి కొండని తాకుతుంది. అప్పుడు ఆ కొండ మూడు కొండలుగా విడిపోతుంది. అందులో ఒకటి ఇప్పుడు మనం చూస్తున్న ఇంద్రకీలాద్రి, అదే అమ్మవారి యొక్క గుడి అన్నమాట. రెండవది మంగళగిరి పానకాల స్వామి అంటే పానకాల నరసింహస్వామి ఉన్న కొండ. మూడవది యనమల కుదురు శ్రీరామలింగేశ్వర స్వామి ఉన్న కొండ. ఎన్ని వరదలు వచ్చినా యుగాంతం జరిగేంత వరకు కృష్ణవేణి నది అమ్మవారి ముక్కు పుడకను తాకదు. ఒకవేళ అదే జరిగితే అదే యుగాంతం. దుర్గమ్మ తల్లి మొదటిసారి విజయవాడలో వెలిసినప్పుడు అమ్మవారిని చూడటానికి చాలా భయంకరంగా భయంకరమైన రూపంలో ఉండేవారు. అంతేకాకుండా ఆ విజయవాడలో సాయంత్రం 6 గంటలు దాటితే అమ్మవారు విజయవాడ వీధులలో తిరుగుతూ ఉండేవారు. కనుక చాలామంది 6 దాటిన తర్వాత బయటికి వచ్చేవారే కాదు. అప్పట్లో ఆ విజయవాడని మాధవ్ వర్మ అనే రాజు పరిపాలిస్తూ ఉండేవారు. ఆయనకి అమ్మవారన్నా అంటే భక్తులన్నా కానీ అమ్మవారన్నా కానీ ఆ ఊరి ప్రజలందరన్నా కానీ చాలా ఇష్టం అన్నమాట. భక్తి ప్రజలందరూ అమ్మవారిని చూడ్డానికి భయపడుతూ భయపడుతూ ఉండేవారు. మాధవవర్మ మాత్రం రోజు అమ్మవారి దగ్గరికి వెళ్ళి పూజలు చేస్తూ ఉండేవారనమాట. మాధవవర్మకి ఎన్ని సంవత్సరాలైనా కూడా పిల్లలు పుట్టలేదు. ఇక అమ్మవారి దగ్గరికి వెళ్ళినప్పుడల్లా కూడా, పూజలు చేసేటప్పుడల్లా కూడా అమ్మవారు నాకు సంతానం కావాలమ్మా, నాకు సంతాన భాగ్యాన్ని ఇవ్వండమ్మా అని చెప్పి కోరుకుంటూ ఉండేవాడు మాధవవర్మ. అలా కోరుకున్న వెంటనే అమ్మవారు ఆవిడకి ఒక అంటే ఆయనకనమాట మాధవవర్మకి ఒక మగబిడ్డని ప్రసాదిస్తుందనమాట. ఇక ఆ మగబిడ్డ పుట్టిన తర్వాత ఇదంతా కూడా అమ్మవారు చేసిన సహాయమే అనుకొని మాధవవర్మ మొట్టమొదటిసారిగా దుర్గమ్మ తల్లికి ఒక గుడిని కట్టించారు. మాధవవర్మ యువరాజుని అంటే ఆ బిడ్డను చాలా క్రమశిక్షణగా పెంచేవాడు, అన్ని విద్యలు నేర్పించేవాడు. ఒకరోజు యువరాజు తన గుర్రంతో సహా బయటికి వెళ్ళి ఇంద్రకీలాద్రి కొండ దగ్గర గుర్రం మీద సవారీ చేస్తూ ఉంటాడనమాట. సమయం సాయంత్రం 6 గంటలు దాటింది. 6 గంటలు దాటితే అక్కడ ఊళ్ళో ప్రజలందరూ కూడా అమ్మవారు తిరిగే సమయం అవుతుంది అని చెప్పి ఎవరి ఇళ్లలోకి వాళ్ళు వెళ్ళి తలుపులు వేసుకునేవారు. అమ్మవారి సంచారానికి వచ్చే సమయమైంది. ప్రజలందరూ కూడా వారి వాళ్ళ ఇళ్లకు వెళ్ళిపోయారు. అలాగే యువరాజు కూడా తన గుర్రం మీద చాలా స్పీడ్గా ఇంటికి వెళ్తూ ఉంటాడనమాట. సరిగ్గా అదే సమయానికి ఆడుకుంటూ ఒక చిన్న పిల్లవాడు యువరాజు యొక్క రథం కింద పడి చనిపోతాడు. అప్పుడు ఆ పిల్లవాడి తల్లి గుండెలు పగిలేలా ఏడుస్తూ తన కొడుకు శరీరాన్ని రెండు చేతులతో తీసుకొని న్యాయం కోసం మహారాజు అయిన మాధవవర్మ దగ్గరికి వెళ్తుంది. అసలు విషయం తెలియని మాధవవర్మ తప్పు ఎవరు చేసినా కానీ అతనికి శిక్ష పడేలా నేను చూస్తాను అని చెప్పి మాట ఇస్తాడనమాట. చివరికి ఆ తప్పు చేసింది తన ఒక్కగానొక్క కొడుకే అని చెప్పి తెలుస్తుంది. తెలిసి మాధవవర్మ చాలా బాధపడతాడు. అయినా సరే మాధవవర్మ తాను ఇచ్చిన మాట కోసం, ఆ తల్లికి న్యాయం చేయడం కోసం ఈ తప్పుకు శిక్ష ఏంటి అని చెప్పి మంత్రిని అడుగుతాడు. అప్పుడు మంత్రి, స్వామి, మరణశిక్షే దీనికి శిక్ష అని చెప్పి చెప్తాడనమాట. తన సొంత కొడుకు అని కూడా చూడకుండా మాధవవర్మకి అంటే మాధవవర్మ తన కొడుకుకి మరణశిక్షను విధించమని చెప్పి సైనికులకు ఆదేశిస్తాడు. ఇక చేసేది ఏమీ లేక కూడా అందరూ శిక్షకు రెడీ చేస్తారనమాట. ఇక ఆ మరణశిక్ష ఎక్కడ విధిస్తారు అంటే చిన్న పిల్లవాడు ఎక్కడైతే చనిపోయాడో సరిగ్గా అదే చోటులో ఆ యువరాజుకు కూడా మరణశిక్ష విధిస్తాడు. అప్పుడు మాధవవర్మ ఇంద్రకీలాద్రి కొండకి దగ్గరలోనే ఇదంతా కూడా జరుగుతుంది కాబట్టి అక్కడే మరణశిక్ష విధించడం కూడా జరుగుతుంది కాబట్టి ఒక్కసారిగా అమ్మవారి కొండ వైపుకు చూస్తూ, తల్లి, కోరిన వెంటనే కొడుకునిచ్చావు కదా, ఇచ్చిన వెంటనే మళ్ళీ కొడుకుని తీసేసుకుంటున్నావా అని చెప్పి మనసులో అనుకొని బాధతో కొండవైపుకు చూస్తాడనమాట. ఇదంతా ఆ కొండ మీద ఉన్న దుర్గమ్మ చూస్తూ ఉంటుంది. చూస్తూ విని ఆ తల్లి ఆకాశం నుంచి బంగారు నాణేలను కురిపిస్తుంది. ఆ బంగారు నాణేలు చనిపోయినా అప్పటికే మరణశిక్ష విధించేస్తారు ఆ యువరాజుకి. యువరాజు కూడా చనిపోతారనమాట. ఇక తల్లి బంగారు నాణేలు కురిపిస్తుంది కదా, ఆ బంగారు నాణేలు చనిపోయిన ఆ ఇద్దరు శరీరాల మీద పడంగానే ఆ పిల్లలిద్దరూ కూడా ప్రాణాలతో మళ్ళీ లేచి నుంచుంటారనమాట. ఆ పసిపిల్లవాడేమో వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్తాడు. ఇక యువరాజు ఏమో మాధవవర్మ దగ్గరికి వచ్చి ప్రేమగా తనని ముట్టుకుంటాడంటే తనని వాటేసుకుంటాడనమాట. అప్పుడు మాధవవర్మకి చాలా సంతోషం కలుగుతుంది. సంతోషంగా ఏడుస్తాడు. ఇదంతా అమ్మవారి దయ అని చెప్పి అనుకుంటాడనమాట.
ఆ రోజు ఆ సంఘటన అనేది ఇప్పటికీ విజయవాడ ప్రజలు మర్చిపోలేరు. ఆ రోజు అమ్మవారు ఆకాశం నుంచి కనక వర్షాన్ని కురిపించారు కదా, కాబట్టి అప్పటి నుంచి ఆ ప్రజలు దుర్గమ్మ తల్లిని కనక దుర్గమ్మ అని కూడా పిలుస్తూ ఉంటారు. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. ఎంత కాలమైనా కానీ అమ్మవారు ఆ ఉగ్ర రూపంలోనే ఉన్నారు. ప్రజలకి ఈ అమ్మవారంటే నమ్మకం, భక్తి ఉన్నా కానీ అమ్మవారి రూపాన్ని చూడాలి అంటే భయంతో వణికిపోయేవారు. అప్పుడు ఇంద్రకీలాద్రి కొండ మీద ఉన్న అమ్మవారిని చూడడానికి ఆది శంకరాచార్యులు వస్తారనమాట. ఆయన అమ్మవారికి చాలా రకాల పూజలు జరిపించి అమ్మవారిని శాంతింపజేయడానికి శ్రీచక్రాన్ని కూడా ప్రతిష్ఠిస్తారు. అప్పటి నుంచి ఉగ్రరూపంలో ఉన్న అమ్మవారు శాంతించి దుర్గమ్మ తల్లిగా భక్తులకు కనిపిస్తూ ఉన్నారు. కానీ అమ్మవారి ఉగ్రరూపమైన మహిషాసుర మర్దిని కాళికా రూపం ఇప్పటికీ కూడా ఆ ఇంద్రకీలాద్రి కొండ దగ్గర ఒక రహస్య గుహలో అమ్మవారి యొక్క అసలైన రూపం ఉంది అని చెప్పి అక్కడికి కొంతమంది ప్రత్యేకమైన పూజారులు వెళ్ళి అమ్మవారికి శాంతి పూజలు చేస్తూ ఉంటారు అని చెప్పి భక్తుల నమ్మకం. ఇప్పటికీ అప్పుడప్పుడు అమ్మవారు విజయవాడ వీధుల్లో తిరుగుతూ ఉంటారు అని చెప్పి భక్తుల నమ్మకం. ఒకసారి అమ్మవారు ఎలా ప్రత్యక్షమయ్యారు అంటే కనుక ఆ సినిమా థియేటర్ దగ్గర ఎప్పుడైతే 1955 సంవత్సరంలో రోజులు మారాయి అనే చిత్రం నాగేశ్వరరావు, అక్కినేని నాగేశ్వరరావు గారి చిత్రం మారుతి టాకీస్లో ఆడుతూ ఉందన్నమాట. అలా ఆడుతూ ఉన్నప్పుడు ఆ చిత్రం కూడా రైతులకు సంబంధించిన చిత్రం కాబట్టి ఆ చిత్రానికి చాలా మంది కూడా రైతులు వెళ్ళి చూస్తూ ఉండేవాళ్ళు. అంటే బాగా అప్పట్లో బాగా హిట్ అయిందనమాట ఆ సినిమా. అప్పుడు సెకండ్ షో సినిమా చూసుకొని ప్రజలందరూ కూడా బయటికి వస్తున్నప్పుడు ఒక రిక్షా అతను అక్కడ ఉన్నాడనమాట. ఆ రిక్షా అతను పేరు వెంకన్న, రిక్షా అతని పేరు కూడా వెంకన్న అనమాట. అప్పుడు ఒక అమ్మాయి అంటే ఒక పెద్ద ఆవిడ చక్కగా ఎర్రచీర కట్టుకొని ఒక పెద్ద బొట్టు పెట్టుకొని పెద్ద ముడి వేసుకొని తల నిండా పూలు పెట్టుకొని ఆ రిక్షా ఎక్కుతుంది. సినిమా హాల్లో నుంచి బయటికి వచ్చి రిక్షా ఎక్కుతుంది ఆ వెంకన్న రిక్షా. రిక్షా ఎక్కిన తర్వాత ఇక ఆ రిక్షా తొక్కుతూ ఉంటాడు. అప్పటికే టైం సెకండ్ షో సినిమా అయిపోయి ఉంటుంది కాబట్టి టైం 12 గంటలు అవుతుంది. అప్పుడు ఏంటమ్మా నువ్వు కూడా సెకండ్ షో సినిమా చూసి వస్తున్నావా అని చెప్పంటే అమ్మవారు ఏమీ మాట్లాడదనమాట. ఇక కొంచెం సేపటికి ఆ రిక్షా అతను తొక్కుతూ ఉంటాడు. ఆ వెంకన్న తొక్కుతూ ఉన్నప్పుడు ఆ అమ్మవారే స్వయంగా వెంకన్నతో మాట్లాడుతుంది. ఇంత రాత్రి సమయంలో టైం చూస్తే అర్ధరాత్రి గడుస్తూ ఉంది, ఈ సమయంలో నువ్వు ఈ వీధులలో తిరుగుతూ ఉన్నావు, నీకేం భయం లేదా అని చెప్పి ఆ వెంకన్నను ఆ దుర్గమ్మ తల్లి అడుగుతుందనమాట. అప్పుడు వెంకన్న ఏం చెప్తాడు అంటే, సాక్షాత్తు అమ్మవారే కొలువున్న ఈ యొక్క ఇంద్రకీలాద్రిలో నాకు భయం ఎందుకుంటుందమ్మా, 6 దాటిన తర్వాత అమ్మవారే వీధులలో తిరుగుతూ ఉంటారు అని చెప్పి ఇప్పటికీ భక్తుల నమ్మకం. అటువంటి అమ్మవారు తిరుగుతూ ఉన్నప్పుడు ఇంక నాకు భయం ఎందుకేస్తుంది, అమ్మను చూస్తే ఎవరన్నా భయపడతారా అని చెప్పి అంటాడనమాట. అంటూ ఆ వెంకన్న నువ్వెక్కడ దిగాలమ్మా అని చెప్పి అడుగుతాడు. నువ్వు నన్ను ఇంద్రకీలాద్రి దగ్గర దించు అని చెప్పి అమ్మవారు చెప్తుందనమాట.
అలా అమ్మవారు చెప్పిన తర్వాత ఇంద్రకీలాద్రి దగ్గరికి రాగానే ఇక అమ్మవారు దిగి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక ఈ రిక్షా అతను ఉన్నాడు కదా వెంకన్న, ఆ వెంకన్న ఏంటమ్మా డబ్బులు ఇవ్వకుండా మెట్లెక్కుతున్నావు అని చెప్పి అనేసరికి నేను నీ తలపాగలో డబ్బులు పెట్టానుగా అని చెప్పి అమ్మవారు సమాధానమిస్తుంది. అదేంటి నాకు తెలియకుండా తలపాగలో డబ్బులు ఎప్పుడు పెట్టింది అమ్మ ఈవిడ అని చెప్పి తలపాగ తీసి చూడంగానే అందులో ఒక 10 రూపాయల కాగితము, ఒక బంగారు గాజు ఉంటుంది. అమ్మ బంగారు గాజు పెట్టావేంటి అని చెప్పి ప్రశ్నించేసరికి అమ్మవారు మెట్లెక్కుతూ అతని కళ్ళ ముందే, ఆ వెంకన్న కళ్ళ ముందే అమ్మవారు మాయమైపోతుందనమాట. అప్పుడు అతనికి చాలా భయం వేస్తుంది. భయం వేసి పెద్ద పెద్దగా కేకలు పెడతాడు. అలా కేకలు పెట్టేసరికి ఆ ఇంద్రకీలాద్రి చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ కూడా వచ్చి ఏం జరిగింది ఏం జరిగింది అని చెప్పి అడుగుతారు. అలా అడిగినప్పుడు అతను జరిగిందంతా కూడా చెప్తారు. ఆవిడ ఎలా ఉంది అని చెప్పి అడిగితే సాక్షాత్తు అమ్మవారు స్వరూపం అనే ఒక తల్లి స్వరూపం ఎలా ఉంటుంది, ఎర్రచీర కట్టుకొని చక్కగా పెద్ద పెద్ద నేత్రాలతో ఎర్రటి కుంకుమ బొట్టు పెట్టుకొని గల్ గల్ అని చెప్పి గజ్జల సౌండ్ తోటి కాళ్ళకి పట్టీలు పెట్టుకొని అమ్మవారిని చూడడానికి నా రెండు కళ్ళు సరిపోలేదు, కానీ తన రూపం నాకు ఇప్పటికీ కూడా గుర్తుకు తెలియడం లేదు అని చెప్పి వెంకన్న చెప్తాడనమాట. ఇలా అమ్మవారు ఇంద్రకీలాద్రి మెట్లు ఎక్కుతూ కొండ మీదకి ఎక్కుతూ మాయమైపోయారు అని చెప్పి చెప్తాడు. అప్పటి నుంచి ఈ యొక్క సంఘటన కూడా ఆ విజయవాడ భక్తులకి, అంటే మాధవరావు చెప్పిన, అంటే ఇప్పుడు మొదటిగా చెప్పిన కథ, ఇప్పుడు రెండోసారి చెప్పిన ఈ రిక్షా కథ, ఈ రెండు కూడా ఈ ఆధారంగా అమ్మవారు చెప్పాలనుకుంటుంది ఏంటి అంటే కనుక అమ్మవారికి రాజు పేద అనే తేడా ఏమీ లేదు. అమ్మవారిని నమ్మి భక్తితో పూజించే వారికి తప్పకుండా అమ్మవారు దర్శనమిస్తారు, బాధలు తీరుస్తారు. మహిషాసురుడు ఈ భూమి మీద పుట్టి దేవతలు ప్రజల్ని అందరినీ కూడా ఇబ్బంది పెడుతూ ఉన్నారు. ఎన్నో రకాలైన శక్తులు ఉన్న దేవతలు కూడా మహిషాసురుణ్ణి అంతం చేయలేకపోతారు. దానికి కారణం ఏంటి అంటే తపస్సు చేసేవాళ్ళు నన్ను చంపలేరు అని చెప్పి మహిషాసురుడు బ్రహ్మదేవుడి దగ్గర నుంచి వరం తీసుకుంటాడు. అందుకని దేవతలందరూ అప్పుడప్పుడు తపస్సు చేస్తూ ఉంటారు కాబట్టి మహిషాసురుని చంపలేకపోతారు. ఎలాంటి శక్తి లేని సామాన్య ప్రజలకి దగ్గరేమో మహిషాసురుని చంపేంత శక్తి కూడా లేదనమాట. అప్పుడు దేవతామూర్తులందరూ కూడా కలిసి తన దగ్గర ఉన్న శక్తిని అంతటినీ కూడా ఒకటిగా చేసి ఒక మహాశక్తిని పుట్టిస్తారు. ఆ మహాశక్తి ఎవరో కాదు, అమ్మవారే. ఈ విషయం తెలిసిన ఆ మహిషాసురుడు ఒక ఆడది నన్నేం చేస్తుంది అని చెప్పి తన సైన్యాన్ని పంపిస్తాడు. అమ్మవారు వాళ్ళందరినీ కూడా అంతం చేసేస్తుంది. అప్పుడు అమ్మవారి దగ్గరికి ఆ మహిషాసురుడే వచ్చి, నువ్వు ఆడదానివి, ఏం చేస్తావు, నన్ను పెళ్లి చేసుకుంటావా అని చెప్పి ఆ మహిషాసురుడు అమ్మవారిని అడుగుతాడు. అలా అడగగానే అమ్మవారికి చాలా కోపం వస్తుంది. ఉగ్ర రూపం దాల్చి ఆ శక్తి నుంచి ఒక మహాశక్తి పుట్టి మహిషాసురుని అంతం చేస్తుందన్నమాట. కనుక ఎన్ని ప్రళయాలు వచ్చినా కానీ, ఎప్పుడు ఏం జరిగినా కానీ అమ్మవారిని ముక్కు పుడకను కృష్ణవేణి నది ఇప్పుడు అప్పుడే కూడా తాకదు, ఇప్పుడప్పుడే కూడా ప్రళయం రాదు. మరి ఎందుకు ఇన్ని బాధలు, ఇన్ని కష్టాలు, ఇంత వరద, ఇంతమంది విజయవాడ ప్రజలు చనిపోవడానికి కారణం ఇదంతా కూడా ఏంటి అంటే కనుక తల్లి, ఇదంతా కూడా మానవ తప్పిదమే. మానవ తప్పిదం వల్ల మాత్రమే ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పోతుందో తెలియని ప్రాణాల కోసం స్వార్థాలు, ఒకరిని ఒకరు పట్టించుకోకపోవడం, ఆపదలో ఉన్న వారిని దగ్గరికి తీసుకొని వారికి ఓదార్పునివ్వకపోవడం, సాటి మనిషికి మానవత్వంతోనైనా కూడా సహాయం చేయలేని గుణం ఇప్పుడున్న మనుషులకి ఎంతోమంది ఆడపిల్లలని ఎంత దారుణంగా హింసించి వారిని చెరిపి ఏ విధంగా ఆడపిల్లల యొక్క చావుకి కారణమవుతున్నారు. ఇదంతా కూడా ఒక పాపం. ఈ పాపం అంతా కూడా ఒక్కసారిగా ఈ విధంగా ప్రకృతి రూపంలో, ప్రళయం రూపంలో అప్పుడప్పుడు తప్పు చేసిన వాళ్ళని ఈ విధంగా శిక్షిస్తూ ఉంటుంది. ఈ విధంగా ప్రకృతి యొక్క ప్రళయానికి కొన్ని కొన్ని సంఘటనలకు వీటన్నింటినీ కూడా చూసి అయినా కొంతమంది మానవత్వం అంటే ఏంటో తెలుసుకొని ఒకరికొకరు సహాయం చేసుకొని, ఆడపిల్ల అంటే ఆదిశక్తి అని చెప్పి తెలుసుకొని ఆడపిల్లలని జాగ్రత్తగా చూసుకుంటారు, ఆడదానికి విలువనిస్తారు. ఎందుకంటే సాక్షాత్తు అమ్మవారు ఎంత శక్తి స్వరూపిణి. ఇప్పటికీ కూడా అమ్మవారి పేరు, అమ్మవారి యొక్క ఆ నామం అనేది జపిస్తే ఎన్నో రకాలైన కష్టాలన్నీ కూడా వెళ్ళిపోతాయి. అంతటి శక్తి ఆడదానికి ఉంటుంది. అటువంటి ఆడపిల్లలని ఏడ్పించకుండా, ఆడపిల్లల ఉసురు పోసుకోకుండా ఆడపిల్లలని జాగ్రత్తగా చూసుకుంటారు అన్న ఉద్దేశంతోటే ఇటువంటి ప్రళయాలు అనేవి సంభవిస్తూ ఉన్నాయి. ఇదంతా కేవలం మానవ తప్పిదాల వల్లే జరుగుతూ ఉన్నాయి. తల్లి, ఎప్పుడైతే నువ్వు నా మీద నమ్మకంతో అమ్మవారి యొక్క ముక్కు పుడకని తాకావో ఆ తాకిన మరుక్షణంలోనే నీ యొక్క కష్టాలు, బాధలు, కన్నీరు అన్నీ కూడా తుడిచిపెట్టుకుపోతాయి. ఈ విధంగా తాకిన 9 గంటలలోపే నువ్వు ఒక గొప్ప శుభవార్త, అది కూడా నువ్వు ఎదురు చూస్తున్న శుభవార్త అనేది నువ్వు తప్పకుండా వింటావు. ఎందుకంటే అమ్మవారు చాలా శక్తి స్వరూపిణి. ఎవరైతే అమ్మా అని చెప్పి దగ్గరికి వెళ్ళి నాకు ఈ కష్టం ఉంది తల్లి అని చెప్పి మొరపెట్టుకొని అమ్మవారిని చాలా భక్తితో వేడుకుంటారో వారి యొక్క కష్టం తీరలేదు అనేవారు ఇంతవరకు ఎవ్వరూ కూడా లేరనమాట. అంతటి గొప్ప ప్రళయాన్ని ఇప్పుడు ఈ 2-3 రోజుల్లో జరిగిన గొప్ప ప్రళయాన్ని సైతం అడ్డగించి అమ్మవారి సాక్షాత్తు అమ్మవారే విజయవాడ యొక్క ఆ ప్రజలను కాపాడింది. అంతటి గొప్ప శక్తి గల అమ్మవారి యొక్క ముక్కు పుడకని నువ్వు తాకావు కాబట్టి నీకు ఎటువంటి కష్టాలు లేకుండా, ఎటువంటి బాధలు లేకుండా నువ్వు ఎదురు చూస్తున్న శుభవార్తలు అనేవి నీ చెవిన పడి నువ్వు ఎదురు చూస్తున్న కార్యాలన్నింటినీ కూడా నీకు జరిపించేలా చూస్తారు అమ్మవారు. కాకపోతే నువ్వు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే కనుక, నువ్వు ఎవ్వరికి కూడా ఏ అన్యాయం చేయకూడదు. ఎవ్వరిని కూడా నీ యొక్క అంటే నీ ద్వారా ఎవరూ కూడా ఏ బాధలు కూడా పడకూడదు. అంతా కూడా సక్రమంగా నీకు అనుకూలంగా జరగాలి అంటే కనుక నీ నుంచి ఎవ్వరూ కూడా కష్టపడకూడదు. నీ తల్లిదండ్రులకు నువ్వు విలువనిచ్చి తీరాలి. వారు ఎటువంటి వారైనా కానీ నీ తల్లిదండ్రులను నువ్వు నీ యొక్క వంతు బాధ్యతగా ప్రేమగా చూసుకోవాలి అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చెప్పాలి అనుకుంటున్నారండి. ఇంత గొప్ప అదృష్టం అంటే ఈ అమ్మవారి యొక్క కథలు, దుర్గమ్మ తల్లి యొక్క కథలు వినడం కూడా మన యొక్క అదృష్టం. ఈ కథలు వినడం ద్వారా మన యొక్క పాప కర్మలు అనేవి పూర్తిగా తొలగిపోయి ఇప్పుడే పుట్టిన పసిబిడ్డలాగా మన యొక్క జాతకం అనేది మారుతుంది. అంటే అంత గొప్పగా మన యొక్క జాతకం మారుతుందన్నమాట. ఎటువంటి కర్మలనైనా కానీ అమ్మవారు దూరం చేసి మనకి అదృష్ట భాగ్యాన్ని, సర్వ సంపదలను అమ్మవారు మనకి ఇస్తారు. కనుక ఈరోజు ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళే వాళ్ళు తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. మొదటిసారి Sai pilupu ఛానల్లోకి వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఇటువంటి మంచి మంచి వీడియోస్ కోసం. మరి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాము. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.